ఇప్పుడు క్లియర్ గా వాస్తవాలు బయటకు వచ్చినాయి. జోగి రమేష్, రోజా అని దాన్ని బట్టి ఒకటే ఒకటి చెప్పగలుగుతాను, వెంకటేశ్వర స్వామి లీల ఎంత పవర్ఫుల్ ఉంటుందో చూసి రోజా రోజక్క గోవిందా, వైఎస్ఆర్ పార్టీ గోవిందా, జగనన్న పరిస్థితి గోవిందా. వాళ్ళు వాళ్ళే గోవింద అయినప్పుడు ఇంకెవరిని ప్రమర్శించాలండి? ఆ ఇన్ని రోజులు అబద్ధాలు చెప్పినారని క్లియర్ గా ఇంకెంతకన్నా అవసరమే, ఇంకా వేరే ఇది లేదు కదా, తేలిపోయింది. ఇంకెవరైనా నన్ను నమ్మే పరిస్థితి ఉంటారా? అసలు ఆ యాత్రలో ఎవరు నమ్ముతారండి? ఫస్ట్ టైం ఒక ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి ముద్దులు పెట్టుకొని పోయి గెలిచిన తర్వాత ఒక్కరిని కూడా ముద్దు పెట్టుకోలేదు, ఒక్కరిని కూడా కలవలేదు. సో నమ్మకం అనేది లేదు. కేవలము మా పార్టీలు కూటమి మూడు పార్టీల్లో వాళ్ళు వాళ్ళు అడుగుతున్నారు వచ్చి చేరతాము అని చెప్పి. సో ఆ ఫ్లడ్ గేట్ మేము ఏమైనా ఎత్తినామని అనుకోండి ఖాళీ అయిపోద్ది అని చెప్పి అది కానియకుండా ఇదంతా ఒక ప్రయత్నమే కానీ it is nothing other than that. ప్రజలు కూడా ఎవరు పెద్ద రావటం లేదు, ఎవరు పెద్ద వాళ్ళతో సపోర్ట్ చేయటం లేదు. నాకు వచ్చిన రిపోర్ట్స్ ఏంటంటే ఇంటర్నల్ రిపోర్ట్స్ చాలా అమౌంట్లు ఖర్చు పెట్టి మొబిలైజ్ చేసుకొని తెచ్చుకుంటున్నారు అని చెప్పి. సో ఈ రోజు ఈ ఈ నిజం బయటపడిన తర్వాత ఇన్ని రోజులు వాళ్ళు చేసిన ఈ కుట్ర బయటపడింది. ప్రజలు మాత్రము ఆ వాళ్ళు చెప్పే బుద్ధి చెప్తారు. రేపటి నుంచి రాజకీయం వేరుగా ఉంటది, ఎందుకంటే ఒక క్లారిటీ వచ్చింది కనుక.
రైట్ Deepak Reddy గారు, రైట్ అండి. ఇప్పుడు.
సో ఎందుకంటే బాధ్యత మన మీద ఉంది, ఏమంటే అది మాట్లాడకూడదని చెప్పి ముఖ్యమంత్రి గారు అన్నారు. కానీ ఇంకటి నుంచి ఖచ్చితంగా ఈ అన్ని ఇన్వెస్టిగేషన్స్ అన్ని స్పీడప్ చేసి ఎవరెవరు దీంతో తప్పు చేసినారో అందరు జైలుకు పోయే పరిస్థితుల్లో మాత్రం.